కొంచెం ఎక్కువ మాట్లాడున్నా లేకపోతే నాలో ఏమైనా నచ్చకపోయి ఉంటే it will improve with time, దయచేసి నన్ను క్షమించండి అని చెప్పి నేను ఆ రోజే చెప్పాను అక్కడ స్టేజ్ మీద. అండ్ ఈ రోజు కూడా సాంగ్ పాడిన స్టేజ్ మీద ఈ సాంగ్ లో వాడిన పదాలు అసలు సినిమాలో ఉండనే ఉండవు అని కూడా క్లియర్గా చెప్పాను నేను. ఈ సాంగ్ ఆల్రెడీ రిలీజ్ అయింది. ఈ సాంగ్ 3.5 నిమిషాలు. దీనికి ఒక చరణం ఉంటుంది, పల్లవి ఉంటుంది, ఇంకో పల్లవి, రెండు సారీ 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 ఒక పల్లవి ఉంటుంది, రెండు చరణాలు ఉంటాయి. It's proper song, 3.5 నిమిషాల సాంగ్. దీనిపైన పనిచేసిన వాళ్ళు ఏమి చిన్న చితక వాళ్ళు కాదు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ గారు లాంటి మూవీస్లో వర్క్ చేసిన వాళ్ళు, వాళ్ళకి సాంగ్స్ ఇచ్చిన లిరిక్స్ వాళ్ళు దీనికే ఉన్నారు, వాళ్ళే వర్క్ చేసింది. ఓకే, 3.5 నిమిషాల సాంగ్లో మీరు 5 సెకండ్లు కట్ చేసి దాన్ని మళ్ళా మళ్ళా వేసి మీరు నెగిటివిటీని ఎక్కువ చేస్తే అది అలాగే కనిపిస్తుంది కదా. దీన్ని భూత పురాణం అంటున్నారు మీరు 5 సెకండ్లు పెట్టి. ఇదా భూత పురాణం? నా జోలికి వస్తే పగిలిపోద్ది అంటమ్మా భూత పురాణమా? అసలు మీరు ఎక్కడ ఏం వినలేదా? అయ్యో బాబోయ్ అంటారా? ఎన్ని సినిమాల్లో మనం వాడరు, బీప్ అయ్యారు, ఏ రేటెడ్ సర్టిఫికేట్ ఇస్తే సినిమా థియేటర్కి వెళ్ళి చూస్తారు అందరూ. యూట్యూబ్లో రిస్ట్రిక్షన్సే ఉండవు అసలు. రిస్ట్రిక్షన్స్ లేకపోయినా కూడా మేము ఈ సాంగ్ ఒరిజినల్ వర్షన్లో మేము పెట్టలేదు. అది we felt like అంత అవసరం లేదేమో అనిపించింది. నేను ఇప్పుడు నా సినిమా రిలీజ్ ఉందిరా భయ్, నేను ఏదో కొంచెం ఇంపాక్ట్ క్రియేట్ చేసుకొని ఫిబ్రవరి 6 నా సినిమా రాబోతుంది కాబట్టి కొంచెం బజ్ క్రియేట్ చేసుకుందామని నేను కావాలని స్వతహాగా నా సొంతంగా I take complete responsibility. By the way, మా ప్రొడ్యూసర్ కానీ, డైరెక్టర్ కానివ్వండి, లేకపోతే అక్కడ వచ్చిన గెస్టులు కానివ్వండి, మా అమ్మ నాన్న కానీ ఎవరికి తెలియదు నేను ఆ రెండు పదాలు, జస్ట్ ఆ రెండు పదాలు చేంజ్ చేసి పాడతానని ఎవరికి తెలియదు. ఓకే, సో నేను ఏదో ఇంపాక్ట్ క్రియేట్ చేసుకుందామని చేశాను అనమాట. అంతే. నన్ను నేనుగా నేను ఎప్పుడు ఉంటాను. I feel like people sometimes they నాలో ఉన్న హోప్ అంతా చంపేసి, నేను నా కాన్ఫిడెన్స్ అంతా కిల్ చేసేసి, ఇంకా అసలు they want see me cry అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. బట్ దేవుడి దయ వల్ల నేను స్టార్టింగ్ నుంచి నేను ఎన్ని మాటలు పడినా కూడా నేను I always been confident and head strong and ఒక ఏదో కసి బ్లైండ్గా సాధించాలని ఒళ్ళు హూనం చేసుకుంటూ కష్టపడుతున్నాను. సో ఫిబ్రవరి 6న బరాబర్ ప్రేమిస్తా మూవీ వస్తుందండి. మీరు సినిమా చూడండి, it's a clean movie. మీకు సినిమా నచ్చినట్లయితే నలుగురు ఐదుగురికి చెప్పండి బాగుంది సినిమా నచ్చిందని. నా కష్టం నచ్చితే నన్ను ఆదరించండి దయచేసి. But yeah, Ashok Kumar Vemula 24 hours time bro నీకు మాత్రం. ఇప్పుడు కూడా నేను చాలా రెస్పెక్ట్ఫుల్గా సంబోధిస్తున్నాను, ఎందుకంటే అది నా సంస్కారం. This is how I was brought up. Unlike you, మీరు ఎలా వాడారో వర్డ్స్ అదంతా నేను మీ కామన్ సెన్స్ లేదు మీకు, అలాగే వదిలేస్తున్నా దాన్ని. అండ్ మీరేమి జర్నలిస్ట్ రిపోర్టర్ నాకు అర్థం కావట్లేదు అసలు. ఆ జాబ్కి ఉన్న పేరు పరువు రెస్పెక్ట్ అన్నీ తీసేస్తున్నారు, మీకు అర్హత లేదు అసలు. చాలా ఆ జాబ్ని చాలా రెస్పాన్సిబిలిటీతో డిగ్నిటీతో ఆలోచించుకొని చేయాల్సిన జాబ్ అది. నేను రోజు 10-15 మందిని నా సినిమా టైం ప్రమోషన్స్ అప్పుడు అందరినీ కలుస్తాను. అందరూ నాకు వాళ్ళపైన ఎంతో గౌరవం ఉంది, ఎందుకంటే వాళ్ళు ప్రతి క్వశ్చన్ కూడా చాలా రెస్పెక్ట్ఫుల్గా ఆలోచించి 100 సార్లు మాట్లాడే ప్రతి మాట ముందు మాట్లాడతారు. అలాంటి జాబ్ చేస్తున్నా అని చెప్పుకుంటూ నువ్వు వాళ్ళ పరువు తీస్తున్నావు అలా మాట్లాడుతూ. ఇన్ఫ్యాక్ట్ నేను స్టేజ్ 3 సాంగ్ పాడి దిగిన వెమ్మటే నాకు ఫస్ట్ అప్రిషియేట్ చేసిన person, one of the most respected and ఎప్పటి నుంచో ఉన్న senior most journalist cum reporter ఆయన నాకు షేక్ హ్యాండ్ ఇచ్చారు. అక్కడ ఇంకా ఎంతోమంది రిపోర్టర్లు, జర్నలిస్ట్ ఉన్నారు, అందరూ అప్రిషియేట్ చేశారు. నా సాంగ్ అయిపోయిన తర్వాత ఫుల్ క్లాప్స్, విజిల్స్ అందరూ చేశారు. అండ్ వాళ్ళందరూ అప్రిషియేట్ చేసింది, మెచ్చుకుంది నేను వాడిన బూతులు కాదండి, నేను చేసిన అటెంప్ట్కి నేను కాన్ఫిడెంట్గా పాడింది. ఎందుకంటే నేను పెద్ద సింగరేం కాదు, నేను ఓ సూపర్ పాడానని చెప్పట్లేదు. బట్ అలా సింగర్ కాని పర్సన్ స్టేజ్ ఎక్కి పాడడం అంత ఈజీ కాదని వాళ్ళు గ్రహించి నా ఎఫర్ట్కి నన్ను మెచ్చుకున్నారనమాట. అది వాళ్ళకున్న maturity. And I was able to entertain them for 3 minutes అనేది I'm very happy and proud about it, because I was able to and I gave my sincere effort to sing and entertain. So guys, thank you. And Ashok Kumar Vemula, 24 hours, you better send me an apology.